కాదు.
సో మీ ఎట్లా అనిపించింది మా ఈ మామిడి తోటలో మటన్ కూర?
మామిడికాయలు అంటే తక్కువ వేస్తుంటే
ఒక ఫీల్ ఉన్నావు అయితే.
ఏమిటి చెప్పు.
ఎక్కేదా?
వాళ్ళకి అప్పుడు అర్థమైంది.
అద్భుతం.
అద్భుతం అంతే.
అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది.
ఇట్లా అంటే అర్థమవుతుంది.
ఇదిగో, మామిడి తోటలో మటన్ కూర ఎట్లా అనిపించింది?
మామిడి తోటలో మటన్ కూర బాగానే అనిపించింది కానీ నాకు తునకలేయాలైనా చింత పడేది.
మొత్తం చారు
ఇప్పుడు 500 కుప్ప తీసుకుంటేనే బాగానే వస్తాయి.
ఇప్పుడు 750 పెట్టే మనం.
750 పెట్టేమే రెండు ముక్కలు వేసేదే అదే చింత పడేది నాకు.
రెండు తెచ్చిన.
ఇక సర్దుకుందాం మళ్ళీ, మనదే కదా, ఇంకా ఏం చేస్తాం.
హలో హాయ్ ఫ్రెండ్స్, మేము మీ aagumawa team. ఈరోజు అయితే అందరం కలిసి ఒక పార్టీ అంటే పార్టీ అంతే, పార్టీ చేసుకోవడానికి వచ్చినాము ఇక్కడ ఒక ఊరికి. అదే మామిడి తోట బాగా మంచిగా ఉంది, సూపర్ ఉంది.
లొకేషన్ కూడా సూపర్
ఈ వీడియోలో అయితే మంచి మంచి పర్సన్స్ అందరూ కలుస్తామంట లాస్ట్ సెలబ్రిటీస్ మొత్తము.
మీరు ఎన్నడూ చూడలేని పర్సన్స్ ఉన్నారు.
మీరు కంపల్సరీ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు మీ సర్ప్రైజ్ చాలా దండుగా ఉన్నాయన్నమాట.
కథ వేరే ఉంటది.
ఓకే, అంతవరకు స్టే ట్యూన్.
Bye. Okay bye.
Bye bye.
అయ్యో.
హాయ్ ఫ్రెండ్స్, మేము యాటకూర పోసుకొని తిన్నకపోతున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మామిడి తోటలోకి వచ్చాము లోపలికి, అంటే పార్టీ చేయడానికి. ఏమనుకోకండి, ఏదో లొకేషన్ చూపి ఈ మంచి
హాయ్ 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 హాయ్.
రాజు బాయ్.
నన్ను మీకు తెలిసిన నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఏ ఒకడు ఒకడు ఒకడు.
Super super super.
ఇవి అనమాట ఇవాళ. నేను ఎలా చూసిండ్రు ప్లేస్ మీరు ఏం పండు కొత్తిరమే ఏమమ్మా అయ్యపు కిరమామగా
హాయ్ హాయ్
అన్నా హాయ్ చెప్పనా.
హాయ్.
కింద సామాన్లు కడుతారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈడ కడగాల సామాన్లు. ఇది మొత్తం మనది.
ఇదైతే తిన్న తర్వాత ఎగురులాడే.
రాజన్న
యా సారీ, మేము పల్లెటూరు వాళ్ళం కదా, అట్లే ఉంటుంది మా భాష.
మళ్ళీ దిక్కేది అయిపోయా మా మళ్ళీ మా బాగా దిక్కుతాడు అబ్బా సామాన్లు.
అది అదొకటే కాదు, వేరేది ఉంది ఇక్కడ.
అన్ని దిక్కుతాడా మంచి.
ఏ రకం కావాలంటే ఆ రకం, ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు, టైమింగ్ లేదు.
ఓ అది వీళ్ళందరూ బతుకులు ఎట్టుండవంటే అందరూ సామాన్లు దిక్కుతుంటాడా.
అందరు పని చేస్తుంటే మంచిగా ఇక్కడ వస్తున్నాడుగా.
నేనేం కెమెరామ్యాన్, ఎందుకంటే పని తప్పించుకోవడానికి సెల్ పట్టుకున్నాము. ఇంటెలిజెంట్
అయింది ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళ నిజం రక్తం కూడా కారుతుంది. ఏడు సజ్జాడు చద్దానా చూడండి ఫ్రెండ్స్, ఆడ పైన ఎండ కొడుతున్నానికి ఇంకో దానికి తలకపోతుండ్రు నీడకి.
నీడకి మేము డేకు పోతున్నాం ఫ్రెండ్స్.
చూడండి, సో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడే ఇంత అల్లరి చేస్తున్నారంటే అయిపోయేలోపు ఇంకా మామూలుగా ఉండదు.
సో ఫ్రెండ్స్ అలాగే
అన్నా నమస్తే అన్నా.
అన్నా మీకన్నా పండగ లేదన్నా, మాకన్నా పండగ ఉందన్నా.
ఒక్క ఉల్లిగడ్డ తొప్పెడిది వెనక్కి ఎంతమంది ఉన్నారు అంటే అంత కమెంట్ గా తీస్తున్నారు.
అంత ఇంట్రెస్ట్
కంటెంట్ కోసమే. లాంటి మాది పెద్ద పెద్ద సామాన్ లాంటి
మంచి మంచి
ఇంత పెద్దగా ఫీల్ అవుతారు ఏమన్నా అంటే. దా పెద్ద మంచి, నమస్తే పెద్ద మంచి.
చాలే
అందరు పెద్ద మంచికి వేసుకో.
అన్నా
అరే ఆడ ఫ్యాన్లు కనిపిస్తున్నాయి కదా,
అవు అన్న పెద్దది.
మరి అవి ఎందుకు పెట్టినారు అడవిలో?
అవి మామ రైతులు చేనుల పని పోతారు కదా, కూలీలు పెడతారు కదా, ఉడకలు పెడతాయని ఆ ఫ్యాన్ లేపించాడే.
మేము ఎన్నిసార్లు చేసినామా?
నిజంగానా?
ఒకసారి ఫోటో కెమెరా బ్యాటరీ లేనట్ట ఒక రోజల్లా ఫోటోలు దిగింటి.
రైతులు గీతులు అన్నాడు.
అదే మా భయం కూడా అందుకే,
కొంచెం కాదు చాలా ఇంపార్టెంట్.
మనం కొనింది దానికోసం.
సో అలా గైస్ ఇప్పుడైతే వంటకైతే స్టార్ట్ చేసినాము.
మొత్తం పోయానా దేవనా నూనె.
సో గైస్ దో ఇప్పుడైతే వంటకైతే స్టార్ట్ చేసినాము కదా, ఉల్లిగడ్డలు తిప్పుతున్నాడు, ఇక్కడైతే సామాన్లు తీస్తున్నారు. ఇది లేను ఉత్తర మాటలు మాత్రం ముందర ఉంటాడు, అందరితో మాటలు చెప్పుకుంటా అంత ఉత్తర మాటలు పెట్టుకుంటా పని చేసేదిలే.
పనులే అన్ని.
ఇదైతే అసలు పార్టీనే కాదు, అందరూ బ్లాగ్స్ కోసం వచ్చారు మొత్తం, ఎవరు పని చేయట్లే ఇక్కడైతే. అందరూ ఎవరికి వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు.
ఇది స్వార్థం, స్వార్థంతో కూడిన ప్రపంచం.
స్వార్థం, ఇది ఇది బ్లాగ్స్ కోసం వచ్చినారు అందరూ అయితే మొత్తం గారి మొత్తం బ్లాగ్స్ తీసుకుంటారు మొత్తం, ఎవరైతే పని చేయట్లే ఇక్కడ. ఇదైతే న్యాయం అయితే కాదు. మనకి నీళ్లు సరిపోవని చెప్పేసి పెద్ద ట్యాంకర్ తెప్పిస్తున్నారు మనకైతే.
ఏం ఊరికే బండ్ల మీద తిరుగుతున్నామని చూస్తున్నారేట, ఆడ పని చేయలేక ఒక తిరుగుతున్నాం అక్కడ ఇక్కడ.
ఈడైతే అస్సలు పని చేయట్లే. బేకని ఈ బ్లాగ్ లేక పని చేస్తున్నట్టు నటించడం, దాంట్లో లోపల పోయినాడు. వీడైతే అస్సలు పని చేయట్లే, ఫోజ్ అంతే.
మరి ఈయనేం చేస్తున్నట్టు ఎవరు చెప్పలేదు ఫ్రెండ్స్. నవ్వుకుంటూ నిల్చుంటాడు.
సరే, ఇప్పుడు ఇవన్నీ క్యాప్చర్ ఎవరు చేస్తారు చెప్పు?
ఆ చేతిలో పట్టుకుని తను కూడా ఏదో పెద్ద సైంటిస్ట్, ఏదో కొత్త ప్రయోగం చేస్తున్నాడు.
ఇది కూడా పని.
దాంతో ఏదో కెమికల్ తయారు చేస్తున్నాడు.
మామైతే అది దేవుడు తీసింది రెండు ఫోటోలు ఒకటి గుద్దుకునే దానికి వాడు చేసినాడు.
ఆ జ్యోతిమాలకైతే వచ్చింది.
మీరు అన్న పోతున్నారు మా ముందరనే పోయినారు.
అన్ని వేసి పసుపు గిసుపు అన్ని టేస్ట్ పౌడర్ వేసి కలుపుతున్నారు.
అంత మిక్సింగ్ చేసి యోనుకో పెడుతుండ్రు.
కలుపుతున్నాం. మన భాషను వేసుకోండి.
పాతింగ నాక
హోటల్ కూర
అప్పుడప్పుడు తినాలని చూస్తున్నాడు ఫ్రెండ్స్ మంచిగా.
అరుణ్ భాయ్
చికెన్ మసాలా తెచ్చారట.
విజయ్ బ్రో మటన్ మసాలా.
పని చేసేది ఒక్కడు, సలహాలు ఇచ్చేది 15 మంది. మా మామ అయితే ఏం పని చేయడు చూడు ఫ్రెండ్స్ గా, ఊగే దాన్ని పట్టుకొని నిలబడితే ఇంకా వస్తున్నట్టు ఫ్రెండ్స్. నాకుంది నాకుంది మొత్తం ఫ్రెండ్స్. ఈ మంచి సావ కష్టపడుతున్నాడు ఈరోజు.
నన్ను కూడా నాకు ఎవరు పని చేస్తలేరు, నన్ను ఒక్కడే.
ఈ మంచిగా ఈ మంచి ఇదేగా, ఇదొక పని మంచి ఉండేది ఇంకా.
తర్వాత చూసాను కదా.
ఏంటబ్బా ఫిరోజ్? ఈ మంచి ఐఫోన్ తెచ్చుకున్నాడా? చార్జర్ మరి అది తెచ్చుకున్నాడు. ఏమన్నా మరి మంచిది
చార్జర్ పని
ఈ మొగతను కూడా
ఐఫోన్ ఇదే 20 వాట్స్.
చెప్పు, ఏం చెప్తాడు కదా.
అంటే ఇదన్నా ఒక రోజు అది గ్యాస్ కూడా పోయి ఆడికి మనం పోయి చూసుకునేది దొడ్డు తమిళనాడు దొడ్డు కూర్చుంది అప్పుడు చూసుకుంటున్నాము. ఏం
లేదు బ్రో, సూపర్వైజర్ మిస్టేక్.
ఎవరు సూపర్వైజర్ కాదు, ఎవరు సామాన్లు తెచ్చుకునేది కరెక్టే కదా చెప్పు.
బ్రో ఈసారి ఇది తెలుసు కదా బ్రో, ఆ సారి టూర్కి పోయినప్పుడు గ్యాస్ సిలిండరే మర్చిపోయింది. ఈసారి నయం సిలిండర్ మర్చిపోయినా, ఇంకా నన్ను ఒప్పుకునేది
ఒకరోజు
ఎవరు లేరు. మన మామి ముందరికి వచ్చి ఇంకా మామి తింటాం అంతా అన్నమాట. ఇప్పుడు తినేదేగా రాజుబాయికి మొత్తం ఆకలి ఇదే. ట్యాంకు గీంకు నీళ్ళు మనకి మొత్తం స్వేచ్ఛ ఉండాలి కదా. అవు సబ్బు తేవాలని నిజమంటే సామాన్లు దిక్కుతారబ్బా తినేది అయిపోయినాక. ఏ మీరు ముందర వాతారా? ఎవరు లేరు వెనక. తారపాల దాని మీదే మనం తినేది. అంత తిక్క తిక్క చేస్తున్నారు ఫ్రెండ్స్.
హలో గైస్, ఇప్పుడైతే మొత్తానికి వచ్చేసి ఏదో స్టార్ట్ అయిపోయింది అన్నం భోజనాలు. ఇంతసేపు ఫుల్ కష్టపడి ఇప్పుడు చేసుకున్నాం అనమాట. వంట అయిపోయింది. తిన్నీక కుసింగ్స్ దెంగి తినింగ్స్ సన్నాహాలు అన్నీ సిద్ధమవుతున్నాయి.
నేనే తెచ్చిన 3 ఆండాలు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఊక కూర్చున్నారు.
శాబాష్ శాబాష్.
కుక్క చూడండి ఫ్రెండ్స్.
వెంకగాడు గుద్ద వాళ్ళు తింటున్నాడు, ఎవడనట వాళ్ళని.
నేనే చెప్తున్నా మంచిగా.
నానే చెప్తున్నా, తినేదని చెప్తున్నా. ఎవడనట వాని.
எல்லாருக்கும் வணக்கம். எல்லாருமே எப்படி இருக்கீங்க? நல்லா இருக்கீங்க?
అన్న పొండ్రంగే. హాయ్ బ్రో. ఈ కాజీ అందరూ అయిపోయారులే ఇంకా. సుశాంత్ ఇప్పుడు గుద్ద వాళ్ళు తిరిగాడు చూడు.
రేపు మంగళవారం దేవరాదే మా మామది 2 ఫోటోల కోసం ఈ మంచిగా పెట్టి సోక వంట వండనీక.
ఏ సూపర్.
మరి ఊకే ఎట్ట ఇప్పుడు ఒక ఫోటోలు అంటే నీళ్ళు ఎక్కువ వేస్తారు.
నీళ్ళు ఎక్కువ వేస్తారు.
2 ఫోటోలు ఎట్ట ఎక్కువ అవుతుంది, అది గట్టి చేస్తారంటే బాగా తింటారు.
బాగా తింటారు
2 ఫోటోలు చేయాలా?
ఆయన
అన్న మీద అయిపోయిందా?
భాస్కర్ అన్న పెట్టి పెట్టాడు. ఏ పెట్టరా, పెట్టరా. ఏ భాస్కర్ అన్న కన్నం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తింటున్నాం.
కెరమామ కెరమామ దేవన్న రాజన్న.
మస్తు అనిపించింది సీరియస్ గానే. ఇలాంటి ఒక లొకేషన్ ఎక్కడ చూడలేదు ఇప్పటి వరకు. మొత్తం తిరుగుతుంటాం కానీ ఈ లొకేషన్ చూడడం అండ్ ఇంకోటి ఏంటంటే ఇలాంటి ప్లేస్ లో అందరితో కలిసి హ్యాపీగా ఉంచడం ఇది ఒక మంచి మెమరబుల్ మూమెంట్. Okay, thanks.
మామిడి తోటలో మటన్ కూర ఎట్లా అనిపించింది?
సూపర్, ఫెంటాస్టిక్.
అంతేనా?
రచ్చ రచ్చే, తుణకలు తుణకలే.
సో ఇప్పుడు దేవా అనుకో క్యాటరింగ్ వచ్చేసి ఇప్పుడు మనం అంతా భోజనాలు అయిపోయిన మనం తింటున్నాం ఇప్పుడు. ఈ మంచి తెలుసు కదా అబ్బా మీకు, ఎవరు మంచి తెలుసులే.
హలో హాయ్ ఫ్రెండ్, నేను విలేజ్ స్టార్ రమేష్.
అంటే దురద పెడుతుంది అనమాట తినేసి.
అనుకున్న వాళ్ళు తర్వాత విషయం అది బ్రో.
మనకి ఈ తోట బుడకడానికి మెయిన్ కారణం అన్ననే. అన్న తరుణ్ ఆలోచన చెప్పినాడు, అన్న దీన్ని ముందు తీసుకెళ్ళినాడు, మేము ముందు పోయి అడిగినాము. దీంట్లో ముఖ్య పాత్ర అన్నదే. అన్న thanks చెప్పండి అందరు.
మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మాకు ప్లేస్ ఇవ్వాలని చాలా కోరుకుంటున్నాం.
కలుద్దాంలే, ప్లేస్ ఇదే ఇస్తాం.
అది మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఓకే మరి బాయ్ బాయ్ చెప్పు. ఇంకా
బాగుంది, చాలా బాగుంది.
ఇట్లా అందరూ ఇట్లా మా మామిడి చెట్టు కింద కూర్చొని,
మామిడి చెట్టు కింద కూర్చొని అన్నం, చికెన్, మటన్.
చికెన్ లేదు, మటన్ ఒకటే. చికెన్
మటన్.
మన స్పా ఇది ప్లేస్ స్పాన్సర్ పెద్ద మనిషికి అందరూ ఓ వేసుకోండి. ఓకే మరి
ఎలా ఉంది పెద్ద మనిషి?
బాగుంది,
సూపర్ అన్న.
Thanks పెద్ద మనిషి.
సూపర్ పెద్ద మనిషి.
పెద్ద మంచి కాదేనా?
మా చింతాల మధు టెడ్డీ ప్రాంక్ చేస్తుంటాడు. మంచి బొంబాయి భాస్కర్.
బొంబాయి భాస్కర్ అన్నది
అన్న ఈవెంట్ ఆర్గనైజర్ అన్న, చెప్పండి ఎట్లా అనిపించింది మామిడి తోటలో మటన్ కూర?
Just
Okay okay.
Hi friends, actually Bombay Bhaskar అండి ఈవెంట్ ఆర్గనైజర్ అనమాట. ఇప్పుడు వీళ్ళందరూ కలవడానికి మీట్ ఇక్కడ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ మెయిన్ రీజన్ ఏ రోజు నిన్న లేడు అంటే ఈ ప్రోగ్రామ్, ఈ గెట్ టుగెదర్ పార్టీ లేదనమాట.
కారణం.
బొంబాయి భాస్కర్ అన్న లేకుంటే ఈ ఈవెంట్ లేదు.
ఆయన లేకపోతే ఈవెంట్ కాదు, ప్రోగ్రామ్ కూడా జరగదు.
అందరూ కలిసినారు.
ఓకే,
పెద్ద మంచి కూడా కారణం, తరుణ్ కూడా అందరు సహకరించారు.
భాస్కర్ అన్న ప్రోగ్రామ్ లేదు.
ఈయన వల్ల
Thanks Bhaskar అన్న.
Thank you, thank you.
ఈయన వల్ల ప్రతి ఒక్కరికి ఒక మెమరబుల్ మూమెంట్ ఒకటి మిగిలింది అనమాట.
Thank you Bhaskar అన్న.
భాస్కర్ గారు thank you.
ఒక్క మాట, ఎట్లా అనిపించింది?
ఈవెంట్లు ఇంకా ఎన్నో చేయాలని
దాని దగ్గర ఈ రోజు అయితే
ఎట్లా అనిపించింది మొత్తం?
సూపర్ సూపర్.
ఈ రోజు ఇక్కడ కలిసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు ఒక మన ఫ్యామిలీతో ఎలా అయితే మనము ఎంజాయ్ చేస్తామో అంతకన్నా ఎక్కువ అనిపించింది. ఈ యూట్యూబ్ ద్వారా నాకు ఇంతమంది ఫ్యామిలీ అయినారు. అందరికి చాలా చాలా thank you, thank you, thank you. అందరూ ఆదరిస్తున్నారు. Thank you, thank you.
నీకు కూడా thanks అన్న.
Thank you, thank you.
Okay bye.
మళ్ళీ ఇలాంటి ఈవెంట్లు మళ్ళీ చేద్దాము.
మళ్ళీ కంపల్సరీ చేద్దాం.
ఖచ్చితంగా మీరు అందరూ వస్తే మంచిగా చేద్దాం. రైట్.
ఇక్కడ ఉన్న వాళ్ళందరంతా మొత్తం విలేజ్ ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రమే.
ఓకే బాయ్ మరి.
బాయ్.
Okay bye.
Guys, ఈ పిల్ల అయితే మీకు తెలుసు కదా, పల్లె చిత్రాలు. చెప్పు ఎట్లా అనిపించింది మన మామిడి తోటలో మటన్ కూర?
రిమ్మ కొద్ది అనిపిస్తుంది. వాని అమ్మాయి ఇంక ఎప్పుడన్నా చూసి లేకుంటే ఇంత పెద్ద సీన్ ఆడ చూసిరా మీరు?
100 కాదు, 70.
ఇక్కడ ఎంజాయ్ చేసినంత నువ్వు గోవా పోతే కూడా ఎంజాయ్ చేయలేవు. మళ్ళా రాసిస్తా మళ్ళా ఏమని.
ఏ గోపి, నువ్వు చెప్పులే గోపి, ఎట్లుంది?
కూర మాత్రం మొక్కదే, నువ్వు పని మాత్రం
తింటున్నా నువ్వు ఇంతకీ?
ఏ తిండి ఫుల్.
ఆల్రెడీ అయిపోయా.
అయ్యో అప్పుడు ఫేస్ రా.
కంప్లీట్ కంప్లీట్.
మరి ఇంకోసారి అయిపోండి అయితే.
మామిడి తోటలో ప్రశాంతిగా అయింది.
కట్ చేస్తురా, కట్ చేస్తురా. రా, రా. ఏ ఎట్లా అనిపించింది?
తీయగుంది.
మటన్ తీయకుంటుందా? ఎట్లా ఉంది చెప్పు.
మామిడి తోటలో ప్రశాంతిగా అయింది.
చాలా బాగుంది. మటన్ మాత్రం హైలైట్ ఉంది. వీడియో ఉంది కదా.
ఓకే, చెప్పు చెప్పు చెప్పు.
మటన్ సూపర్, మామూలుగా లేదు మటన్, చాలా బాగుంది.
ఓకే మరి బాయ్. ఓకే. ఏ ఉదయ్, ఏ సూపరా, ఎట్లా అనిపించింది నీకు? ఎట్లా అనిపించింది?
సూపర్ కూర అయితే వాళ్ళకి thanks. Super కూర.
ఓకే బాయ్ అన్నా. చెఫ్ అన్న ఏం వాళ్ళన్నా కదా మర్చిపోయినా అన్న. సూపర్ చేసినావు అన్న, వంట మాత్రం హైలైట్ చేసినావు. మళ్ళీ కంపల్సరీ నిన్నే పిలుస్తాం. హాయ్ చెప్పనా. మామిడి తోటలో మటన్ కూర ఎట్లా అనిపించింది నీకు?
రిమ్మొక్క తెలుసు ఫ్రెండ్స్, మీరు ఏమన్నా అనుకోండి, మంచిగా ఉంది.
తింటూ లేదు మరి ఫుల్?
తింటానా ఫుల్ తిండి పొట్ట చూపి. ఏ, వద్దు ఆ పిల్లల్ని రా నువ్వు
ఓకే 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 ఓకే.
ఇంకా మళ్ళీ ఇప్పుడు క్రికెట్ ఆడతాము.
క్రికెట్ ఆడతాము, స్ప్రైట్ పడతాము.
క్రికెట్ మామూలుగా ఉండదు.
కొత్త బాల్
రంబోలా.
క్రికెట్ ఇప్పుడు చూపిస్తాం.
ఓకే రన్నింగ్ రాజు అన్న, మామిడి తోటలో మటన్ కూర ఎట్లా అనిపించింది అన్న?
మామూలు కాదు, కిర్రాకుంది, చాలా అంటే చాలా బాగుంది. సో మనకు ఇన్ని అరేంజ్మెంట్ మామిడి తోట అవ్వనివ్వండి, సో మనం వచ్చేసరికి అరేంజ్మెంట్ అంతా చేసినది పెద్ద మనిషి తనిఖీల Tarun, so prank boy Tarun, so Bommai Bhaskar, thank you so much. So మీరు కూడా సో ఫీల్ అవుతాడంట మల్లేష్.
మళ్ళీ చెప్పు.
మల్లేష్ మామూలుగా ఉండదు మల్లేష్తో. సో చాలా బాగుంటది, ఏముండదు.
అన్న ఫుల్ తిన్నావా లేదా మరి?
చాలా బాగుంది, చాలా బాగుంది.
టేస్ట్ ఎట్లా ఉంది?
సూపర్, కిరాక్ ఉంది.
ఓకే బాయ్ అన్న. హాయ్ గైస్, ఇప్పుడైతే క్రికెట్ ఆడడానికి పోతున్నాం. గైడ్ బొంగానికి అసలు క్రికెట్ రాదు, బొంగు రాదు, వీడు క్రికెట్ ఆడడానికి వస్తున్నాడు. గైస్ ప్లేస్ అయితే హైలైట్ ఉంది కదా. గైస్ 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 మేమైతే క్రికెట్ ఆడుతున్నాం. మన దేవ బౌలింగ్ వేసుకో. ఇక్కడ ప్లేస్ కూడా హైలైట్ ఉంది కదా, సూపర్ ఉంది. కమాన్ కమాన్ దేవా, వికెట్ దేవా, వేసుకో. బౌలింగ్.
గుద్దవాళ్ళ మటన్ తిని క్రికెట్ ఆడుతున్నాం ఫ్రెండ్స్.
దీని లోపల కరిగి కింద గారాల.
అది అట్లుంటది ఇప్పుడు ఆడితే.
మంచి వాళ్ళ సైడ్, మంచి సైడ్. ఎర్ర ఎర్ర రుమాలు కట్టి.
ఎర్ర ఎర్ర టవల్ కట్టి.
పాప వచ్చలే. రా రా రా.
అన్నా అన్నా అన్నా, రన్నింగ్ రాజు వచ్చిండు.
పట్టుకుంటానా?